R G R nine news కి స్వాగతం.
నెంబర్ ప్లేటే లేదు. నిన్ను ఇప్పుడు ఇప్పుడు ఆపి నీకు ఫైన్ వేయచ్చు, కానీ నువ్వు ఉన్న పెళ్ళాం పిల్లలతోటి ఎక్కడికో పల్లెటూరుకు పోతున్నావు. ఇది ఇరిగింది, దీన్ని మార్చాలి మీరు. రేపు వేయించుకోలేదనుకో, ఎల్లుండి నేను బండిని సీజ్ చేస్తాను. ఏ ఊరు మంది? గంగులపాడ. ఏ మండలం? నువ్వు ఇక్కడ వేయించుకొని మళ్ళా కనుక కనిపించమంటే పెదకడుపూరు ఎస్ఐ కానీ చెప్పి బండిని సీజ్ చేపిస్తాను. నీ మంచి కోసమే చెప్తున్నా.
బాబు బండి
పరిగె పరిగెత్తద్దు, పరిగెత్తద్దు. సీట్ బెల్ట్ చేసుకోండి, మీ మంచి కోసమే చేస్తారు. సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి. నెంబర్ ప్లేట్ ఇట్లా ఉండకూడదండి.
ఆ పేర్లు చేంజ్ చేసేసి మొత్తం నెంబర్ ప్లేటే కనపడాలి సార్.
పేర్లు తీసేసి ఓన్లీ వదిలేస్తున్నారు. ఎస్ఐ ఈ విధంగా చూపించిందంటే మాత్రం ఫైన్ వేస్తారు. మీరు రికార్డ్స్ కూడా మీ సెల్ ఫోన్లో జిరాక్స్ పెట్టుకోండి. అది మన మంచి కోసం, మన రక్షణ కోసమే కదా. ఆదర్శంగా ఉందంటే ఇంకా దాన్ని ప్రతి వాళ్ళు పాటిస్తారు. అలా కాకుండా మనము చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నామనుకో, మిమ్మల్ని వాళ్ళ దగ్గరే ఉండి అలాంటివి చేయకూడదు కదా. Very good. ముందర ఉండకూడదా? ముందర కూడా ఉండాలి కదా. మనకి ప్యాంటు షర్ట్ ఎలాగనో ఇప్పుడు షర్ట్ వేసుకొని ప్యాంట్ లేకుండా బయటకు వస్తే ఏమంటారు? పిచ్చోడు అంటారు. అలాగనే బండికి గవర్నమెంట్ రూలు ముందల షర్ట్ లాగా వెనక ప్యాంట్ లాగా మనకి రెండు ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ ఇచ్చారు. నువ్వు బ్యాక్ ఉంది సార్ అంటే అంటే ఫ్రంట్ వద్దా? ఇప్పుడు ఫైన్ కట్టుకుంటావా, దాన్ని మార్చుకుంటావా? ఎప్పుడు? ఏ ఊరు? పాడూరా? అదే అర్థమైంది, ఫ్యామిలీతో ఉన్నావు, మరి ఆసుపత్రికి పోయావు, ఫ్యామిలీ పిల్లల్ని చూసుకుంటున్నావు. ఇప్పుడు ఏదైనా జరగరాని జరిగిందనుకో, నెంబర్ ప్లేట్ ఉంటే నీకు రేపు కోర్టు ద్వారా అయినా పరిస్థితి పరే ఏదన్నా కాంపన్సేషన్ వస్తుంది. చేపించుకోండి.
లేదండి, ఇక్కడ గ్రిప్ పెడతాడు, గ్రిప్ పెట్టేసి చేస్తాడు. తర్వాత అతనికే చెప్తే మీకు ఇక్కడ ఖచ్చితంగా బ్లాక్ చేస్తారు. మరి మీరు ఫోర్ ఇయర్స్ అయిందంటున్నారు, నేను ఇంకా మీరు పదకొండు వేలు అంటే ఒక వన్ ఇయర్ అయిందేమో అనుకుంటున్నాను. నేను చెప్పేది మీ మంచి కోసమేనండి. ఓకే అండి, బాగున్నారు. అదేవిధంగా మా ట్రాఫిక్ నియమాలు కూడా పాటించండి.
ట్రాఫిక్ సిఐ గంటా సుబ్బారావుని మేము ప్రతిరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన ఆదోని డిఎస్పీ మేడం గారి పర్యవేక్షణలో ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఈ విజిబుల్ పోలీసింగ్ చేయటం జరుగుతుంది. ఈ విజిబుల్ పోలీసులో భాగంగా అంటే పోలీస్ తనిఖీల్లో ముఖ్యంగా మెయిన్ ఈ టూ వీలర్స్ నుంచి ఫోర్ వీలర్స్ వరకు వాహనాలు నడిపేవాళ్ళు కంపల్సరీ పంచపాండవులు. పంచపాండవులు అంటే driving licence, R C, insurance, pollution, helmet. ఇవి కోర్టు ఉత్తర్వుల మేరకు ఒరిజినల్సే ఉండాలని లేదు, అవి జిరాక్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక ఫోల్డర్లో వాలెట్లో పెట్టుకున్నా సరిపోతుంది. కానీ ఇక్కడ ఈ ఆదోనిలో నేను వచ్చి ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల నుంచి మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు రోజు అందరికీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము, ఫైన్లు వేయటం జరుగుతూ ఉంది. కానీ ఇంకా ఇదిగో చూడండి ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక బండిని పెట్టడం జరిగింది. చాలామంది ఇక్కడ సార్ మాకు వెనక నెంబర్ ఉంది కదా, ముందర నెంబర్ అవసరం ఏముంది, ముందర ఉంది కదా వెనక అవసరం అవసరం లేదు కదా అని ఇంకా చాలామందికి తెలియని తెలియని విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి బండికి సంబంధించి కూడా ప్రతి బండికి కంపల్సరీ గవర్నమెంట్ రూల్ ప్రకారము వైట్ కలర్ మీద బ్లాక్ అక్షరాలే ఉండాలి, వేరే ఎటువంటి నేమ్స్ కూడా ఉండకూడదు. మీరు నేమ్స్ ఏదైనా వేయించుకోదలుచుకుంటే ఆ డూమ్ మీద కానీ ఇంకా వేరే ఎక్కడైనా వేసుకోవచ్చు, కానీ ముందల వెనక మాత్రము గవర్నమెంట్ రూల్స్ ప్రకారము నెంబర్ ప్లేటు కంపల్సరీ ఉండాలి. తర్వాత లైటింగ్, ఇదిగో ఇక్కడ ఈ ఒక్కసారి దీన్ని కూడా చేయండి. ఇలాగ లైటింగ్ కూడా ఓపెన్గా ఉండకూడదు. ఈ ఓపెన్గా ఉంటే యాక్సిడెంట్స్ అవుతాయి. కంపల్సరీ వన్ బై ఫోర్త్ ఇక్కడ బ్లాక్ వేయాలి. బ్లాక్ వేయటం వల్ల ఏంటంటే లైట్ ఫోకస్ అనేది ఎదుటి వ్యక్తికి కళ్ళల్లో పడకుండా అది రోడ్డు మీదనే ఉంటుంది. ఈ విధంగా బండికి చెప్పుకుంటూ పోతే ఒక్క మిర్రరే ఉండాలి, రెండో మిర్రర్ ఉండకూడదు. ఇవి చాలా ఉన్నాయి ట్రాఫిక్ రూల్స్ ప్రకారము బండికి ఉండాల్సినవి. కానీ మెయిన్ ముందల వెనక నెంబర్ ప్లేట్ ఎందుకు ముఖ్యంగా ఈ లైట్ గురించి బ్లాక్ గురించి ఎందుకు చెప్తున్నామంటే, ఏదన్నా మనకి ఎవరన్నా యాక్సిడెంట్ చేసినా మనం ఎవరికన్నా చేసినా కంపల్సరీ నేమ్ ప్లేట్ అనేది ఉంటే మేము మీకు కాంపన్సేషన్ మీకు వచ్చేటట్టయినా చేయగలుగుతాము కోర్టు ద్వారా. లేదు తెలియక పొరపాటున మీరు వేరే వాళ్ళకి ఏదైనా తగిలిచ్చినా వాళ్ళకు కూడా మీ జేబులోంచి రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ లాయర్ల ద్వారా కోర్టు ద్వారా కాంపన్సేషన్ ఇవ్వగలుగుతాం. అలా కాకుండా నెంబర్ ప్లేట్ లేదనుకోండి, మేము ఎఫ్ఐఆర్లో నెంబర్ ప్లేట్ పెట్టలేదు అంటే అవతల బాధితుడికి రూపాయి రాదు, మీరు మళ్ళీ మీకు జరిమానా కోర్టు ద్వారా శిక్షలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పత్రికా ముఖంగా ఆదోని ప్రజలందరికీ నేను తెలియజేసేది, మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు మన ఆదోనిలో ప్రజలు ప్రతిరోజు ఈ విధంగా ఏదో ఒక ఏరియాలో కౌన్సిలింగ్ ప్రతిరోజు ఇస్తానే ఉన్నాము. ఇప్పుడు కూడా మీ ద్వారా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఈ ముఖ్యంగా ఆ పంచపాండవులని జిరాక్స్లైనా సరే వాలెట్లైనా పెట్టుకోవాలి. బండికి ముందల వెనక నేమ్ ప్లేట్ పెట్టుకొని లైటింగ్ పనికి మాలిన ఆ ఎల్ఈడి బల్బులతోటి ఎక్కడెక్కడో ఆ లైట్లన్నీ వేయకుండా గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం ఆ లైటే వాడాలి. కాబట్టి త్రిబుల్స్ నడపొద్దు, తాగి నడపొద్దు, అతివేగం అనర్థము. కాబట్టి ఆ ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటించి మన ఆదోని ప్రజలందరూ మన ఆదోని ఆదోని ట్రాఫిక్ పోలీసు వారికి సహకరిస్తా సహకరించాలని మీ అందరి ద్వారా కోరుకుంటుంది. నా పేరు Ganta Subbarao, Adoni traffic C I. Thank you.